ఇది బాట, దాంట్లో పానీ.
కింద పడుకొని మరి ఫోటో తీసి.
పిచ్చుకలు చూడండి, పిచ్చుకలు.
ఎలా అనిపిస్తుంది ఫన్నీగా? Good morning, good morning. 8 అవుతుంది టైం. వేసుకొని వచ్చి. Hello, hi, welcome back to our channel Sushma sweet home. ఇంక ఇవాళ అయితే మార్నింగ్ అయిపోయింది, విలేజ్కి అయితే వచ్చున్నాం కదా. నేను ఆఫ్టర్నూన్ అయితే వచ్చేసాం కదా. ఇంక ఇవాళ అయితే నెక్స్ట్ డే అనమాట. ఇప్పుడు మేము స్టార్ట్ అవుతున్నాము టెంపుల్కి. ఇక్కడే మాకు చాలా దగ్గరలో ఒక అక్కమ్మ గార్ల గుడి అని చెప్పేసి ఉంది, ఆ గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. ఏంటంటే కొంచెం మొక్కుబడి ఉంది, అది సమ్ ఇయర్స్ ఎగో అనమాట. సో మొక్కుబడి కోసం వెళ్తున్నాము. ఇంక ఇప్పుడే ఫ్రెష్ అయితే అయిపోయాం అనమాట. ఇంకా స్టార్ట్ అయిపోదాం. పద బానుదా
ఇప్పుడే పోదాం.
దానా టైం అయిపోయింది. ఇప్పుడు అక్కడ టైం
ఇంకా 8 అవుతుంది.
దూరాలేదు ఎన్ఎస్సి కట్ల నాతో దూరం కట్టు.
ఇంకా పోలే కదా మమ్మీ.
నువ్వే కదా అన్నావురా.
అంతే అంతే.
కదా మనమే కార్ వేసుకొని వచ్చింది. 10 మినిట్స్ అన్నాడు.
ఇంకా మేమైతే వచ్చేసాము టెంపుల్కి. ఇది అక్కమ్మగార్ల గుడి అనమాట, ముద్దినేనిపల్లిలో ఉంటుంది. మెయిన్ టెంపుల్ అయితే కళ్యాణదుర్గంలో ఉంటుందండి. అసలు అక్కమ్మగార్ల గుడి అంటే ఎంత ఫేమస్ అనంతపూర్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తెలుసు.
చాలా వరకు బెంగళూరు నుంచి వస్తారండి ఈ ప్లేస్కి అయితే వచ్చి దర్శనం చేసుకొని చాలా మంది వెళ్తూ ఉంటారు. పవర్ఫుల్ గాడెస్ అని చెప్తాను నేను. ఇక్కడికి రాగానే టెంకాయలు ఉంటాయిలే అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసి వచ్చాం, కానీ ఇక్కడ ఎవరు కూడా సేల్ చేయట్లేదు. అందుకోసం ఊరి దగ్గరికి వెళ్ళి తీసుకొస్తాం అని చెప్పేసి నా కో సిస్టర్ సురేఖ అండ్ అలాగే భాను ఇద్దరు వెళ్ళేసి తీసుకొస్తామని వెళ్ళారు. ఇంకా నేను సుజాత మాత్రమే ఇక్కడ ఉన్నాం అనమాట. ఇంకా భాను కూడా ఒక మొబైల్ తీసుకొని వెళ్ళాడనమాట, షూట్ చేసుకొని వస్తాను అని చెప్పేసి అక్కడ టెంకాయలన్నీ కూడా తీసేసుకునేసి వస్తూ ఉన్నారు. అండ్ నేను సుజాత మాత్రం ఎలా చేస్తున్నారు ఏంటి టెంపుల్లో అని చెప్పేసి అబ్జర్వ్ చేస్తూ ఉండగా ఇంకా వాళ్ళ తమ్ముడు కూడా వచ్చారనమాట. ఈ అబ్బాయి పేరు వచ్చేసి వెంకటేష్, న్యూలీ మ్యారీడ్ అండి వీళ్ళు. మేము ఇలా టెంపుల్కి స్టార్ట్ అవ్వగానే కాల్ చేశారనమాట, ఇలా ఊరి దగ్గరకు వచ్చాము, ఇంటి దగ్గర ఉన్నాం అని చెప్పేసి. మళ్ళీ మేము రిటర్న్ రాకూడదు కదా, మీరే టెంపుల్ దగ్గరకు రండి అని చెప్పేసి అన్నారనమాట. సో ఇక్కడికి వచ్చి మాట్లాడించుకొనేసి బయలుదేరిపోయారు. వాళ్ళ ఊరు కూడా ఇక్కడే నియర్ బై అనమాట. సో ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ కూడా మాట్లాడించేసుకునేసి బయలుదేరిపోయారు. మళ్ళీ రేపు అలాగా ఊరికి వస్తామని చెప్పేసి వెళ్ళారనమాట. అండ్ మేమైతే ఇక్కడికి వచ్చేసాం, టెంకాయలన్నీ కూడా కొట్టించేసేసుకునేసి ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక్కడైతే సురేఖ నెమలికలు తీసుకొచ్చారు కదా, అదైతే తన స్టూడెంట్స్ ఇచ్చారనమాట. అవి అమ్మవారికి సమర్పించేసి ఇంకాసేపు అక్కడే కూర్చొని ప్రసాదం అలా తినేసి ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట. మేమైతే ఎలా వెళ్తున్నామో లేదో ఇక్కడ చూడండి.
వాల్మీకి జ్యోతి ఇప్పుడు పండుగ.
ఆహా, వాల్మీకిల పండగ ఇవాళ. ఆహా, అందుకని బోనా ఏమెత్తారు?
జ్యోతులు.
జ్యోతులు. ఆహా, ఓకే.
వస్తారు మళ్ళీ ఆడ మంది ఆడ వదులుతారు.
ఆహా.
వాల్మీకి
ఆహా.
గంట సేపు కూర్చుంది పాపం అమ్మవారి ఈలేక ఇచ్చి.
కేమా తగ్గించుకో ఏ
ఏమో.
చెప్పులు వేసుకున్నాను.
కామ్ కరే నీ రవ్వు वो ఆంటీని కేన్ घालाले నువ్వు పైప్ చింట్లో దగ్గర.
ఇక్కడ వరకే.
ఇంకా మేమైతే మా మొక్కుబళ్ళన్నీ కూడా కంప్లీట్ చేసేసుకునేసి స్టార్ట్ అయిపోయేపాటికి 12:15 అలా అవుతుంది. ఇలా వెళ్తుండగా ఫ్లెక్సీస్ చూస్తున్నారు కదా, వాల్మీకిల పండగ అని చెప్పారు కదా, ఇక్కడైతే ఆ జ్యోతులన్నీ తీసుకొచ్చి వదులుతారనమాట ఫైనల్లీ. ఇంకా మేమైతే వచ్చేసాము. ఇంటికి రాగానే మంచి ఆకలితో ఉన్నాం అనమాట. అసలు మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, పరగడుపునే వెళ్ళిపోయాము. టెంపుల్ దర్శనం అంతా కూడా కంప్లీట్ అయిపోయాకే తిందాంలే అని చెప్పేసి వెళ్ళిపోయి ఉన్నాం అనమాట. రాగానే మంచిగా తినేసాము. ఇక తినేసాక ఆ రోజు వర్క్స్ అన్ని కూడా ఇంక ఇలా స్టార్ట్ చేసేసుకున్నాం అనమాట. ఒకరు పేడలకటం, ఒకరు పూలు అల్లుకోవటం, ఇలా వర్క్స్ అన్ని కూడా స్టార్ట్ చేసాం. ఎందుకంటే ఆ రోజు మండే కదా, మండేనే చాలా వరకు ఫెస్టివల్ చేసుకుంటారు కాబట్టి మేము కూడా చేద్దాంలే అని చెప్పేసి ఇక్కడ మొదలు పెట్టేసాము. ఏదైనా పేడ అలికితేనే ఒక పండగ అని అనిపించింది.
మేమైతే పండగ ట్యూస్డే వెన్స్డే చేసుకుంటున్నాము. ట్యూస్డే నాన్ వెజ్ ఉంటుంది, వెన్స్డే పెద్దలకి బట్టలు పెట్టేది ఉంటుంది అనమాట. బట్ కానీ అందరూ కూడా మండేనే చేసుకుంటున్నారు కాబట్టి మేము కూడా ఎలాగో ఆ రోజు ఒడిబియ్యం వండేది ఉంది, పైగా టెంపుల్స్ ఎక్కువ తిరిగేది ఉంది కాబట్టి ఈ రోజే దీపాంతులు పెట్టి అన్ని కూడా పండగలాగా చేసుకుందాం అని చెప్పేసి స్టార్ట్ చేసాం. ఇక్కడ ఏంటంటే మాకు ఎప్పటి నుంచో ఉన్న ఆనవాయితీ ఏంటంటే ఏదైనా ఫెస్టివల్స్ వచ్చాయనుకోండి, ముఖ్యంగా దివాళీ వచ్చిందనుకోండి, ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క గుడిని తిరిగి అక్కడ టెంకాయ కొట్టడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది.
ఇక్కడ
సో ఇంకా next time mutton non veggies ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి మేము ఈ రోజే మొత్తం అన్ని కూడా క్లీన్ చేసి పూజలన్నీ కూడా కంప్లీట్ చేసుకుందాం అని చెప్పేసి ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసాం అనమాట. నేను సురేఖ కూర్చునేసి దీపాంతులన్నీ కూడా రెడీ చేసి పెట్టేస్తున్నాము. ఎందుకంటే టెంపుల్స్ అన్ని కూడా తిరిగి ఒకవేళ లేట్ అయింది అనుకోండి, అన్ని రెడీగా ఉన్నాయనుకోండి, రాగానే ఇంకా పూజ చేసేసి దీపాంతులన్నీ కూడా రెడీ చేసేయచ్చు అని చెప్పేసి. ముఖ్యంగా నదికి వెళ్దాము, కాసేపు అంత టైం స్పెండ్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాము. అందుకోసమే ఇవన్నీ కూడా ఇప్పుడే చేసామనుకోండి, కాస్తంత టైం అక్కడ కూడా స్పెండ్ చేయొచ్చు అని చెప్పేసి మా ప్లాన్ అనమాట.
చేస్
నీకు నువ్వే చైర్స్ ఇస్తున్నావా? నాకు ఇచ్చి నువ్వు నాతో కొట్టు చైర్స్. ఇప్పుడు కొట్టు చైర్స్. ఇంక ఈవినింగ్ అయిపోయింది, వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయ్యేలోపు ఇంకెలాగో ఈవినింగ్ అయింది కదా అని చెప్పేసి టీ తాగేసి బయలుదేరదాంలే అని చెప్పేసి టీ చేసి ఇచ్చింది సుజాత. అందరం కలిసి తాగేస్తున్నాం. నానా సెల్ తెచ్చావా? అలా తోట సైడ్ వచ్చామనుకోండి ఎన్ని నెమళ్ళు కనిపిస్తాయో, నిజంగా అడుగడుగునా నెమళ్ళు ఉంటాయన్నమాట. అడవి కదా మొత్తం అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంటాయి. బట్ కానీ మనం వాటిని ఫేస్ చేసామనుకోండి అవి కనుమరుగైపోతాయి. ఫస్ట్ మేము వచ్చేసాము విరూపాక్షి టెంపుల్కి. ఇక్కడ ఈ పల్లెటూరుకి చాలా ఫేమస్ అండి ఈ టెంపుల్. ఎందుకు అంటే శివుడు టెంపుల్ అనమాట ఇదైతే. శివరాత్రి అప్పుడు మాత్రం చాలా చాలా ఘనంగా చేస్తారు ఇక్కడ శివరాత్రి. ఎంతో మంది పూజారులు వచ్చేసి వేద మంత్రాల సాక్షిగా పూజలు అయితే జరుపుతూ ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట ఆ టైంకి. ఇక్కడ నది కూడా ఉంటుందన్నమాట. నది స్నానాలు చేసుకోవటం, మాఘ స్నానాలు చేయటం చేసి ఇక్కడ పూజలు అయితే జరుపుతూ ఉంటారు. ఎంత బాగా అనిపిస్తుందో ఇక్కడంతా కూడా, చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడికి రాగానే. దానా దా కాసాయా? ఒక్కటన్నా ఇవ్వు, దొరికాయా?
అందరికీ పెట్టు.
చెట్టు దగ్గర
గంగమ్మ గుడి.
శివుడికి వెళ్ళి దీనికి
ఇప్పుడు గంగమ్మ గుడిలో టెంకాయ.
నందిలో చాలా ఉన్నాయి కదా నీళ్ళు పోకులని
ఏంటినే కదా.
వచ్చేసిన నంది ఇట్లా తీస్తా లోపల.
ఇప్పుడు ఎవరిని మొక్కినావో చెప్పు.
అక్కడ
అక్కడ ఎవరిని మొక్కినావు, ఇక్కడ ఎవరిని మొక్కినావు? అబ్బా, ఓం నమ శివాయ.
కూడా వీడియో
అక్కడ వెళ్ళినప్పుడు
ఆహా, మురుడేశ్వర్.
ఇక్కడ నడుచురా, నువ్వు స్లో మోషన్ వీడియో తీసాను నిన్న వాడిచ్చిన.
ఏ వాటర్ ఎంత ప్యూర్గా ఉన్నాయో దోశలలో తీసుకో ఒకసారి చూద్దాం. పైన పైన వాటరే,
లోపల తీసుకున్నాను నేను.
ఎంత ప్యూర్గా ఉన్నాయి కదా.
యా హాయ్.
వాళ్ళని కన్నీళ్ళు
కాయసావు.
పానీసు
పాణి ఇది బాట, దాంట్లో పాణి చెప్పాలా?
ఫోటో కష్టాలు. బాను కింద పడుకొని మరి ఫోటో తీస్తున్నాడు వాళ్ళ పెద్దమ్మకి ఫోటో తీయడానికి. ఇక్కడ చూడండి ఎలా పడుకున్నాడు.
వాడు చూడు ఏం పోదు.
ఏం చేస్తున్నావు బాను? కాళ్ళు ఎక్కడున్నాయిరా నీవి? వా
ఏ పిచ్చుకలు చూడండి, పిచ్చుకలు,
పిచ్చుకలు.
ఏ పిచ్చుకలు రా పిచ్చుకలు.
ఓకేనే.
డాన్స్ డాన్స్ రంబ పై.
మొత్తం కుటారు భారీ ఘోరంగా నాత్రి.
ఇప్పుడు టైం చాలా లేట్ అయిపోయింది, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయిపోతున్నాము. బాను అయితే వీడియోస్ తీస్తూనే ఉన్నాడు అనమాట కాన్స్టెంట్గా. ఎలా అనిపిస్తుంది అన్న? కొంచెం వాటర్ ఉంటే బాగుండేది కదా. ఇదే స్విమ్ చేసేవాడు. సరే చలో ఇంకా స్టార్ట్ అయిపోదాం. చాలా గుళ్ళు ఉన్నాయి తిరిగేవి. ఇంకా అక్కడికి వెళ్ళేసి టెంపుల్స్ అన్నీ కూడా చూసుకొని ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళి ఇంకా ఒడిబియ్యం వండాలన్నమాట. ఇప్పటికే లేట్ అయిందని అత్తయ్య ఫోన్ చేస్తూనే ఉన్నారు. ఇక స్టార్ట్ అయిపోదాం.
హైవే అయింది ఇంకా.
డాడీ ఉంటే బాగుండేది ఫన్నీగా.
పెద్దమ్మ కవర్ చేస్తుందిలే.
పాడు వాడు కనెక్ట్ చేయలేదక్క.
మరి ఏంది అది? వర్షం పడే అవకాశం ఉన్నట్టుంది, ఫుల్ వేడి కొడుతుంది.
అవు
ఇక నది దగ్గర అయితే చాలా వరకు ఎంజాయ్ చేసామండి. ఫన్నీ ఫన్నీగా అసలు చాలా వరకు ఫొటోస్ దిగడానికి అనమాట. అక్కడ చాలా వాటర్ ఉండేవి ఒకప్పుడు, ఇప్పుడు కొంచెం తగ్గిపోయాయిలేండి, అసలు కనిపించట్లేదు కూడా, వాటర్ చాలా తక్కువ. మార్నింగ్ మేము టెంపుల్కి వెళ్ళేటప్పుడే అనుకున్నాం ఇవాళ ఈవినింగ్ సరదాగా మనం నది దగ్గరికి వెళ్ళేసి ఎంజాయ్ చేసి వద్దాము అనుకున్నాం.
ఉన్నాయి.
కానీ అత్తయ్య గారు సడన్గా ఇంకా మీరు టెంపుల్స్ కన్నీ వెళ్ళేసి టెంకాయలు కొట్టుకొని వచ్చేయండి అని చెప్పేసి టాస్క్ పెట్టారనమాట. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. అందుకోసమే టెంపుల్కి వెళ్ళినా కూడా కాసేపు అంతా నది దగ్గర ఎంజాయ్ చేసే వద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాం మేమందరం. అందుకే కాస్త ఎక్కువ టైం అక్కడే టైం స్పెండ్ చేసేసాము. అండ్ అక్కడ నుంచి బోర్ దగ్గరికి, అంటే మా తోటలో ఉన్న బోర్ దగ్గరకు కూడా వెళ్ళేసి టెంకాయ కొట్టేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చాము నరసింహస్వామి టెంపుల్కి. నరసింహస్వామి టెంపుల్ దగ్గర కూడా కంప్లీట్ చేసుకుని వచ్చేసాము పెద్దమ్మ గుడికి అనమాట. మా వారైతే ఎవ్రీ ఇయర్ దివాళీ అప్పుడు పొర్లు నమస్కారాలు చేసుకుంటారు నరసింహస్వామి టెంపుల్లో. ఎద్దులకా? ఓకే. స్కూల్ ఇదంతా గవర్నమెంట్ స్కూల్. ఇక్కడ గుడి. బ్యూటిఫుల్ సన్సెట్ కూడా జరుగుతూ ఉంది.
పవర్ఫుల్.
వస్తేనే ఉంది చెప్పండి రా ఒకటి.
ఇంకా పెద్దమ్మ గుడి కూడా కంప్లీట్ అయిపోయాక అక్కడే చిన్నగా దుర్గమ్మ గుడి కూడా ఉంటుంది. అక్కడ కూడా టెంకాయ కొట్టేసుకునేసి ఇప్పుడు వచ్చాము బాటమారమ్మ గుడికి అనమాట. ఫైనల్లీ ఇక్కడ ఇదైతే ఆన్ the వేలోనే మెయిన్ రూట్లోనే ఉంటుందన్నమాట. వెంకటంపల్లికి వెళ్ళే రూట్లోనే ఉంటుంది. సుజాతనైతే పెద్దమ్మ గుడి దగ్గరే దింపేశాము, ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి. ఇంకా మేము ఇవన్నీ కూడా టెంకాయ కొట్టేసుకొని వస్తాంలే, నువ్వు వెళ్ళు ఇంటి దగ్గర పని స్టార్ట్ చేసి అని చెప్పేసి పంపించేసాము. ఇంకా మేము ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంటికి రాగానే ఇంకా బాను చేత ఇంట్లో ఉన్న పటాలన్నిటికీ కూడా పూలు అలంకరించేస్తున్నాము. అండ్ సుజాత అయితే ఒక పక్క వైట్ రైస్కి పెట్టేసింది, ఇంకో పక్క వడిబియ్యం వండటానికి స్వీట్ అన్నం కోసం లైక్ పరమాన్నం వండడం కోసం కూడా పెట్టేసింది, ఇంకో పక్క కుక్కర్కి పప్పు కూడా పెట్టేసింది అనమాట. ఇవన్నీ కూడా రెడీ చేసేసింది. అండ్ మేమైతే జస్ట్ వచ్చాము, పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకునేసి దీపాలన్నీ కూడా పెడుతున్నాం. ఇంకా అత్తయ్య కూడా స్నానం చేసేసుకునేసి రెడీగా ఉన్నారు. అండ్ ఫస్ట్ అయితే దీపాంతలు పెట్టేద్దాం అని చెప్పేసి స్టార్ట్ చేసాం అనమాట. అప్పటికే టైము 6:30 6:45 అలా అవుతున్నట్టుంది. ఇంకా ఆ టైంకి దీపాలు అయితే పెట్టేసి ఆ తర్వాత పూజ అయితే చేసుకుందాంలే అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాం అనమాట. ఇక మెయిన్ ఫెస్టివల్ మండేనే కాబట్టి మండే పెడదాం, ట్యూస్డే అండ్ వెడ్నెస్డే 3 రోజులు పెడదాంలే అని చెప్పేసి దీపాంతులు మండే నుంచే స్టార్ట్ చేసేసాం అనమాట. ఇక దీపాలు పెట్టడం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ ఇంట్లో ఈ ఇంట్లో మొత్తం కూడా దీపాలు పెట్టేసిన తర్వాత ఒడిబియ్యం కూడా వండేసింది సుజాత మొత్తం, అంటే పరమాన్నం వండేసింది. ఇంకా వండేసిన తర్వాత ఒక 11 మంది పిల్లల్ని ఇంటికి పిలిచి వడ్డించాలన్నమాట, అదొక ట్రెడిషన్. ఇంక ఇక్కడ పిల్లలకి అందరికీ కూడా సుజాత వడ్డిచ్చేస్తుంది. సో అలా అయితే గడిచిందనమాట ఆ రోజంతా కూడా. And one more good news ఏంటంటే మా వారు స్టార్ట్ అయిపోయారు. అక్కడ విజయవాడలో ట్రైన్ అయితే ఎక్కేశారనమాట. రేపు ఎర్లీ మార్నింగ్ ఇక్కడ దిగిపోతారండి. సో అదనమాట. ఇంతటితో ఈ vlog అయితే ఏం చేసేస్తున్నాను. మరో ఇంట్రెస్టింగ్ vlogతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. Until then take care, bye bye, see you soon.